Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person hidden thoughts ఏంటి, అంటే రహస్య భావాలు ఏంటి మీ గురించి అని చూద్దాము. సో ఈ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చండి, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్ అయి ఉండొచ్చు, లేదంటే మీ సిబ్లింగ్ అయి ఉండొచ్చు, లైక్ బ్రదర్ సిస్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. Because always మనం ఒక రొమాంటిక్ పార్ట్నర్ కోసమే చూడాల్సిన పని లేదు, మనం ఎవరి కోసమైనా చూడొచ్చు. అండ్ ఆ పర్సన్ మీ గురించి తన secret thoughts or hidden thoughts ఏంటి అనేది చూద్దాము ఈ వీడియోలో, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి అండ్ మిగతాదంతా స్కిప్ చేసేయండి. అండ్ అలాగే అట్లీస్ట్ 30 to 40% మీకు రెజొనేట్ అయితే కనుక ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక thank you so much అండి, thanks for watching. And అలాగే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support. And మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తాయి, ఓకేనా? అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకే? ఎవరికైతే ఈ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే నాకు ఒక లైఫ్లో ఒక వే దొరుకుతుంది అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి అండి. Because ఈ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఓకేనా? And personal readings are paid readings, okay? So ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. Universe, please tell me ఈ పర్సన్ యొక్క hidden thoughts ఏంటి, అలాగే తన వాళ్ళ రహస్య భావాలు ఏంటి మా కలెక్టివ్స్ కోసం. So universe, please tell me what are the hidden thoughts and feelings for my collectives. So వాళ్ళ రహస్య భావాలు చెప్పండి యూనివర్స్, వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, hidden thoughts. Page of Cups, Knight of Wands, Queen of Wands and the Chariot. Wow, beautiful. So ఇక్కడ తను ఏమని చాలా హిడెన్ థాట్స్ తనకి ఏమేమి ఉన్నాయి అంటే, తనకి మీ దగ్గర వచ్చి ఒక చిన్న ప్రపోజల్ are ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న అంటే తన ఫీలింగ్స్ని ఏదో ఒక చిన్న యాక్షన్ తోటి మీకు చెప్పాలి అనుకుంటున్నారు తను. బట్ రియాలిటీలో చెప్పలేకపోతున్నారు. తన మనసులో అయితే ఖచ్చితంగా మీ దగ్గర వచ్చేసి చెప్పాలి అని అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు.
I'm sorry. So తన మనసులో అయితే మీ పైన ఫీలింగ్స్ ఉన్నాయి. సో అవి వచ్చి తను మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు, బట్ అది చెప్పలేకపోతున్నారు రియాలిటీలో. అండ్ అలాగే తనకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాలని ఉంది. Because తనకి మీరు చాలా చాలా ఇష్టం. మీతో ఉంటే తన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. తను ఏది అనుకున్నా తనకి హ్యాపీనెస్ వస్తుంది మీరు ఉంటే అని తను బాగా నమ్ముతున్నారు అనమాట. అండ్ అలాగే మిమ్మల్ని తను ఒక స్ట్రాంగ్ పర్సన్లా చూస్తున్నారు. అంటే మీరు చూసేది మేల్ అయినా ఫీమేల్ పర్సన్ అయినా కూడా మీరు ఒక చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ చాలా లైక్ ఎలాంటి పర్సనాలిటీ అంటే మీది చాలా ఫోకస్డ్ పర్సన్ అండ్ అలాగే చాలా డేరింగ్ అండ్ డాషింగ్ పర్సనాలిటీ అనమాట మీది. అంటే మీరు ఏది చేయాలన్నా వెనుకాడరు అండ్ మీరు చాలా ఫోకస్డ్గా ఉంటారు. మీ వర్క్లో కానివ్వండి, మీ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, చాలా ఫోకస్డ్గా ఉంటారు. అండ్ మీకు తెలుసు మీరేం చేస్తున్నారు అనేది మీకు తెలుసు. మీకు ఒక క్లారిటీ ఉంటుంది మీరు ఏం చేసినా కూడా. సో అది తనకి చాలా చాలా ఇష్టమైన థింగ్. సో అది మీకు చెప్పాలి అనుకుంటున్నారు తను, బట్ అది చెప్పలేకపోతున్నారు రియాలిటీలో. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఒకవేళ మీరు కనుక లాంగ్ డిస్టెన్స్లో ఉంటుంటే, like different cities, different states or different countries అట్లా ఉండుంటే కనుక తను మీ దగ్గరికి ట్రావెల్ చేసి మిమ్మల్ని కలవాలి అని కూడా అనుకుంటున్నారు. Because తనకి ఫీలింగ్స్ ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని కలవాలని కూడా అనుకుంటున్నారు అనమాట. బట్ రియాలిటీలో మాత్రం మేబీ మీకు ఏమి చూపించట్లేదు ఇవన్నీ. అంటే తనకు అసలు ప్రేమనే లేదు, అసలు తను మిమ్మల్ని కేరే చేయలేరు అండ్ మిమ్మల్ని తను చాలా తక్కువగా చూస్తున్నట్టు ప్రొజెక్ట్ చేస్తుంటారు బయటికి. బట్ అది అయితే నిజం కాదు. తన హిడెన్ థాట్స్ ఏంటి అంటే, మీరంటే చాలా ప్రేమ ఉంది, ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. అండ్ అలాగే మీరంటే చాలా చాలా రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారు తను. మేబీ మీకు బయటికి మాత్రం నేను మిమ్మల్ని కేర్ చెయ్యను, మీరు నథింగ్ టు మీ అన్నట్టు తను ఒకవేళ చూపించినా కూడా బయటికి, but that is wrong. Hidden truth ఏంటి అంటే, తన మనసులో అయితే తనకి మీ పైన చాలా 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 రెస్పెక్ట్ ఉంది. అంటే ఒక స్ట్రాంగ్ పర్సన్గా మిమ్మల్ని తను చూస్తున్నారనమాట. ఓకేనా? సో ఇంకా చూద్దాం తను అసలు ఇంకా ఏమని థింక్ చేస్తున్నారు, తన హిడెన్ థాట్స్ అని. So universe, please tell me what are their hidden thoughts about my collectives. చెప్పండి universe, what are their hidden thoughts?
Three of Wands, Strength and the Chariot and the Moon. Chariot ఇందాక కూడా వచ్చింది. That is so beautiful. So ఇక్కడ ఈ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారు అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారండి. అంటే తను మీ దగ్గరికి రావాలి అని అయితే తనకుంది. సో అది ఎలా రావాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి అంటే తనకి ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు అనమాట. బట్ స్టార్ట్ చేయాలి అని అయితే తన మనసులో ఉంది, బట్ బయటికి మాత్రం అట్లా చూపించట్లేదు. బట్ స్టార్ట్ చేసి మీతో ఒక కమ్యూనికేట్ చేసి ఈ రిలేషన్షిప్ని సక్సెస్ చేయాలి అని అయితే తనకు ఖచ్చితంగా ఉంది. సో దానికి కావాల్సినంత స్ట్రెంగ్త్ తనకి లేదు యాక్చువల్లీ. సో ఆ స్ట్రెంగ్త్ కూడా తెచ్చుకుంటున్నారు. తన మనసులో ఈ యాక్షన్స్ ఏవైతే తీసుకొని మీ దగ్గరకు వచ్చి ఎక్స్క్యూజ్ మీ, సో తను మీ దగ్గరకు వచ్చి తన ఫీలింగ్స్ని ఎలా అయితే ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారో అలా ఎక్స్ప్రెస్ చేయడానికి తను ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గర దాకా వచ్చి రీచ్ అవ్వడానికి తను స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారనమాట. బట్ అది మాత్రం మీకు బయటకు చూపించట్లేదు. Because తన హిడెన్ థాట్స్ అనేవి ఎలా ఉన్నాయంటే, నేను అప్పుడే బయటపడకూడదు, బయటపడితే మళ్ళీ ఆ పర్సన్ నన్ను ఏమైనా రాంగ్గా తీసుకుంటారేమో అని చెప్పి తను బయటపడట్లేదు. అండ్ అలాగే తనకేంటి అంటే కొన్ని ట్రూత్స్ బయటకు వచ్చేస్తాయేమో, ఒకవేళ మీకు డైరెక్ట్గా చెప్తే తను ఏదైనా సీక్రెట్స్ కానీ ఎలా మీకు తెలియని విషయాలు బయటకు వచ్చేస్తాయేమో ఆ పర్సన్ గురించి, సో అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారని కూడా తను దాచుతున్నారు. Because it is all about like secrets అనమాట. సో ఆ సీక్రెట్స్ బయటపడకుండా తను మేనేజ్ చేస్తున్నారు అనమాట. అంటే తనకి మేము ఏదైనా ఫీలింగ్స్ అయి ఉండొచ్చు, ఏదైనా యాక్షన్ తీసుకుంటున్నారు అనే ఒక హింట్స్ అయి ఉండొచ్చు, ఏది కూడా బయట చెప్పాలి అనుకోవట్లేదు తను. Because ఈ పర్సన్ కొంచెం బయటికి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉండే పర్సన్ అనమాట. అంటే తనకి ఎంత ప్రేమ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడరు, బయటికి మాత్రం చాలా మొండి పర్సన్ లాగా, చాలా స్టబర్న్ పర్సన్ లాగా కనిపిస్తారు. సో అట్లా తన ఫీలింగ్స్ని కనిపించకుండా హైడ్ చేస్తున్నారనమాట. బట్ ఇన్సైడ్ మాత్రం మీ దగ్గర వచ్చి ఒక యాక్షన్ తీసుకోవాలి, దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ దానికి కావాల్సిన స్ట్రెంగ్త్ని, కరేజ్ని తను తెచ్చుకుంటున్నారు అనమాట. Because తను ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ మీతో కంటిన్యూ చేయాలి అండ్ సక్సెస్ చేయాలి అని ఉంది. ఓకేనా? సో అదనమాట. ఇంకా చూద్దాం ఇంకా ఏమని అనుకున్నారు ఈ పర్సన్, తన హిడెన్ థాట్స్ ఏంటి అనేది చూద్దాం. Okay universe, please tell me what are the hidden thoughts. ఇంకా తను ఏమనుకుంటున్నారు ఈ పర్సన్స్ గురించి చెప్పండి యూనివర్స్. ఇంకా ఈ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు?
The Hanged Man, Queen of Cups, Knight of Pentacles and Seven of Swords. Okay. Sorry, King of Pentacles and Seven of Swords. Okay. So here తను ఏంటి అంటే చాలా చాలా కన్ఫ్యూజ్డ్ మోడ్లో ఉన్నారండి ఈ పర్సన్. అంటే చాలా స్టక్ అయిపోయారు, తనకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లే. అందుకని తను ఒక కింగ్ లాగా, అంటే నాకేం ప్రాబ్లం లేదు, నాకు ఈ పర్సన్ కానీ, ఈ సిచ్యువేషన్ కానీ, ఈ రిలేషన్షిప్ కానీ అసలు మ్యాటరే కాదు అన్నట్టు తను బయటికి చాలా స్ట్రాంగ్ పర్సన్గా ప్రొజెక్ట్ చేస్తున్నారనమాట. బట్ లోపల మాత్రం చాలా ప్రేమ ఉంది మీరంటే. అంటే ఒక మదర్ ఒక చిన్న సన్ని వాళ్ళ సన్ని ఎంత బాగా అయితే ప్రొటెక్ట్ చేసుకుంటుందో, మీరు కూడా ఆ పర్సన్ని అంత బాగా చూసుకుంటారు, అంత లవ్ ఇస్తారు, అంత అఫెక్షనేట్గా ఉంటారు ఆ పర్సన్ తోటి. సో అది తెలుసు ఆ పర్సన్కి. అండ్ తనకు కూడా మీ మీద అంత ప్రేమ ఉంది. అంటే మిమ్మల్ని కేర్ చేయాలి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి, మిమ్మల్ని ప్యాంపర్ చేయాలి, మీకు ఏ లైఫ్లో ఏం కావాలో అది ఇవ్వాలి, ఒక మదర్ లాగా మిమ్మల్ని నర్చర్ చేయాలి అని తనకు ఉంది మనసులో. బట్ తను మాత్రం బయటికి అది ప్రొజెక్ట్ చేయట్లేదు. బయటికి మాత్రం ఎలా చూపిస్తున్నారంటే, మీరు నాకు ఇష్టం లేదు, మీరు నాకు కరెక్ట్ కాదు, లేదంటే మీరు చాలా నన్ను డిసప్పాయింట్ చేశారు, చీట్ చేశారు, అందుకని నేను ఈ రిలేషన్షిప్లో ఉండాలనుకోవట్లేదు అన్నట్టు తను ప్రొజెక్ట్ చేస్తున్నారనమాట. బట్ రియాలిటీ వచ్చేసి తను చాలా స్టక్ మోడ్లో ఉన్నారు. అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు. Because మీకు దూరంగా ఉండడం అనేది తనకి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు, అది తన వల్ల కావట్లేదు. సో ఆ స్టక్ జోన్లో ఉండిపోతున్నారు. బట్ అది మాత్రం మీకు తెలియనివ్వట్లేదు. అండ్ అలాగే చాలా ప్రేమ ఉంది మీరంటే, ఆ ప్రేమ ఎంత ఉందనేది తను బయటికి చూపించుకోవాలనుకోవట్లేదు. అండ్ ఆల్సో మీరు కూడా అంత ప్రేమ చూపిస్తారని తనకి తెలుసు. సో దానివల్ల తను మిమ్మల్ని వదులుకోవడానికి తను ఇష్టపడట్లేదు. అందుకనే తను ఎలా ఉంటున్నారంటే, నాకు లైఫ్లో అన్నీ ఉన్నాయి, స్టెబిలిటీ ఉంది, అండ్ కెరియర్ వైజ్గా నేను చాలా స్ట్రాంగ్, నాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ లేవు, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అని ప్రొజెక్ట్ చేస్తున్నారు. అందుకని because ఇవన్నీ తన హిడెన్ ఫీలింగ్స్, హిడెన్ ట్రూత్స్ అనమాట. ఇవన్నీ తను బయటకు చెప్పట్లేదు. బయట లోపల మాత్రం చాలా చాలా ప్రేమ ఉంది, ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలా, ఎప్పుడెప్పుడు తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలా, ఎప్పుడెప్పుడు ఈ రిలేషన్షిప్లో ఒక పాజిటివిటీ తీసుకురావాలా అని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. బట్ రియాలిటీలో మాత్రం తను డిఫరెంట్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి తన హిడెన్ ఫీలింగ్స్. మరి యూనివర్స్ ఈ హిడెన్ ఫీలింగ్స్, ఈ హిడెన్ పర్సన్ గురించి మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాము. Okay, universe, please tell me what are the guidance for my collectives, for this person, for this situation. So universe, me guidance చెప్పండి universe.
Ten of Wands. Okay. And the Devil. Oh! Okay. So, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అంటే, మీరు ఈ సిట్యుయేషన్‌లో చాలా బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారనమాట. సో, ఆ బర్డెన్ ఫీల్ అవ్వకుండా మీరు ఆ నెగెటివ్ ఎనర్జీ నుంచి బయటికి రండి అంటున్నారు. ఒకవేళ మీకు ఏమైనా అడిక్షన్స్ ఉన్నా, కొంతమంది ఉంటారు కదా! ఒక పర్సన్‌కి దూరంగా ఉండలేక అడిక్షన్స్‌కి అట్రాక్ట్ అవుతుంటారు. సో, అలాంటి అడిక్షన్స్ ఉన్నా కూడా అడిక్షన్స్‌లోంచి బయటికి వచ్చేయండి అని చెప్తున్నారు. అండ్ అలాగే బర్డెన్ ఏదైతే మీకు ఉందో ఆ బర్డెన్‌ని మీకు రిలీజ్ చేసేయండి. మీరు అదే బర్డెన్‌లో ఉండకూడదు అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తున్నారు. Because మీకు చాలా ఏమంటారు, ఈ సిచ్యువేషన్‌లో చాలా చాలా బర్డెన్ ఉంది. చాలా బాధపడుతున్నారు మీరు. అండ్ ఆల్సో చాలామంది అడిక్షన్స్ కూడా లోన్ అవుతున్నారు. బట్ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఆ అడిక్షన్స్‌కి మీరు లోన్ అవ్వకుండా బర్డెన్ నుంచి బయటికి వస్తే మీకు కావాలి అనుకున్న విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అంటే లైక్ ఈ పర్సన్‌తో మీరు ఒక మ్యారేజ్ కావాలి, లేకపోతే పిల్లలు కావాలి, ఫ్యూచర్ గురించి ప్లాన్ చేయాలనుకుంటే అది డెఫినెట్‌గా అవుతుంది. Because మీకు ఆ పర్సన్‌కి ప్రేమ ఉంది. ఆ పర్సన్‌కి మీ మీద ప్రేమ ఉంది. సో, ఇద్దరికి మ్యూచువల్ లవ్ ఉంది కాబట్టి యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు ఈ బర్డెన్ని రిలీజ్ చేసేసి నెగటివ్ ఎనర్జీస్‌ని వదిలేస్తే మీకు ఫ్యూచర్‌లో పాసిబిలిటీస్ ఉన్నాయి. లైక్ స్టెబిలిటీ వచ్చే పాసిబిలిటీస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. If in case ఎవరైనా మ్యారేజ్ గురించి చూస్తుంటే కనుక డెఫినెట్గా మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ నుంచి మీకు వచ్చే గైడెన్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్కి. ఇంకా చూద్దాం మరి యూనివర్స్ ఏంజిల్ మెసేజెస్ ఏమి ఇస్తారో మీకు. Angels, please tell me what is the messages that you want to give to my collective. What is the message that you want to give? Angels, please tell me. Please give your messages, angels. It's up to you. Yeah, that's what. So ఏంటి అంటే మీకు ఏం కావాలో మీరే డిసైడ్ అవ్వాలండి. మీరు అదే బర్డెన్లో ఉంటారా లేకపోతే దాన్ని బయటికి తీసుకొచ్చుకొని పాజిటివ్గా ఉంటారా అనేది it's up to you. అది మీరు తీసుకునే డెసిషన్ని బట్టే మీ రిజల్ట్స్ ఉంటాయి. మీరు ఇదే బర్డెన్లో ఉంటే కనుక మీకు సిచ్యువేషన్స్లో చేంజెస్ అవ్వవు. మీరు ఈ సిచ్యువేషన్స్ని బయటికి వచ్చి యూనివర్స్ ఇచ్చిన గైడెన్స్ని ఫాలో అయ్యి పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తేనే మీకు సిచ్యువేషన్లో చేంజెస్ అనేవి వస్తాయి. సో అందుకనే ఏంజల్స్ కూడా it's up to you అంటున్నారు. అంటే మీ మీదనే ఆధారపడి ఉంటుంది ఏదైనా. మీరు తీసుకునే డెసిషన్ బట్టే మీకు ఫ్యూచర్లో రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకేనా? సో అది మీకు ఏంజిల్స్ అండ్ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అనమాట. సో అదనమాట ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe to our channel. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజొనేట్ అవుతున్నాయి రీడింగ్స్ అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? And thank you so much అండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.